నమస్తే, మీరు చూస్తున్నారు జనం సాక్షి. నా పేరు అలేఖ్య. అసెంబ్లీలో కొత్త ఎమ్మెల్యేలు, శాసన మండలిలో కొత్త ఎమ్మెల్సీలకు ఓరియంటేషన్ అవసరమని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. కొత్త వాళ్లకు సభా పద్ధతులు తెలియజేసే కార్యక్రమం స్పీకర్, చైర్మన్ ఆధ్వర్యంలో కొనసాగుతోందని, అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ బుద్ధిలేని మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓరియంటేషన్ కోసం అసెంబ్లీని వాయిదా వేస్తే ఇష్టానుసారంగా కౌశిక్ రెడ్డి తెలివి లేకుండా మాట్లాడుతున్నారని బల్మూరి వెంకట్ ఘాటుగా స్పందించిన వీడియో మీకోసం.
ఈరోజు ముఖ్యంగా ఏదైతే అసెంబ్లీలో కొత్తగా ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేస్ యాభై మంది పైగా, అదేవిధంగా శాసన మండలిలో కూడా నలభై మందిలో ముప్పై మందికి పైగా కొత్తగా వచ్చిన ఎమ్మెల్సీస్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఏదైతే సంబంధించి ట్రైనింగ్ అవసరము, ఓరియంటేషన్ అవసరము. ముఖ్యంగా ఓరియంటేషన్ ఏ రకంగా సభ ఔన్నత్యాన్ని కానీ, ఏ రకంగా సభలో మనం సమస్యలపైన చర్చించాలి కానీ, అవన్నిటిపైన జ్ఞానాన్ని అందించనీకి టూ డేస్ అసెంబ్లీని ఏదైతే పోస్ట్ పోన్ చేసి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఎంసీహెచ్ఆర్డీలో ఏదైతే శాసనసభ స్పీకర్ గారు, అదేవిధంగా శాసన మండలి చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో, అసెంబ్లీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో దాన్ని నిర్వహిస్తే, ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక ఆంబోతు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అరే బాబు కౌశిక్, నీ సొంటోళ్ళ కోసము నీకు బుద్ధి లేకుండా సభలో ఏ రకంగా వ్యవహరించాలని పద్ధతి తెలియకుండా అచ్చోసి ఆంబోతు లెక్క ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏ రకంగా స్పీకర్ చైర్ని గౌరవించాలి, ఏ రకంగా ముఖ్యమంత్రి గారిని గౌరవించాలి, ఏ రకంగా డిబేట్స్లో పాల్గొనాలి, ఏ రకంగా అంశాలపైన చర్చించాలి, ఇసొంటి యొక్క జ్ఞానాన్ని నీసొంటి అజ్ఞానులకి అందించాలని చెప్పని ఆడ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కోసము అసెంబ్లీని వాయిదా వేసారు. కనీసం ఇప్పటికన్నా ఇటువంటి నోటి దురుసు మాటలు మాట్లాడకుండా నీ యొక్క తెలివి నీ దగ్గర తెలివి వచ్చే విధంగా, జ్ఞానం తెచ్చుకునే విధంగా కనీసం రెండో రోజు ఏదైతే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ నన్ను వచ్చి అటెండ్ కావాలనైనా ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు కూడా రేపు పొద్దున నువ్వు నియోజకవర్గంలో తిరిగితే ఈ పిచ్చోడు యాంబోతిలో తిరుగుతుండని చెప్పి తరిమేసే పరిస్థితి ఏర్పడుతుంది.